చూడండి, తెచ్చుకున్న బోరాలు ఇట్లా కుప్పెరలాగా చేసుకొని కప్పుకొని తల్లి కొడుకులో నిలబడ్డాం. హాయ్, హలో, నమస్తే, welcome back our channel all in one Parijatha. అందరు బాగున్నారా? మేమైతే బాగున్నామండి. ఈరోజు వచ్చేసి ముగ్గుతో స్టార్ట్ చేస్తున్నానండి. అందరికీ పెత్తరమాస శుభాకాంక్షలు. బతుకమ్మ తొలి పండుగ అండి, tholibathukamma pandaga ఈరోజు. అలాగే చనిపోయిన వాళ్ళ పేరు మీద పెద్దలకు కూడా ఇస్తారు. వండి పెట్టి కూడా రకరకాల వంటలు చేసి కూడా వాళ్ళ ఫోటోల దగ్గర కూడా పెడతారండి ఈరోజు. అయితే మా దగ్గర బతుకమ్మలు అందరు చేయరండి, కొద్దిమందే చేస్తారు బతుకమ్మలు. అందరు చేస్తే బాగుండు అని తెలంగాణ వచ్చిన కొత్తలో ఒక టూ ఇయర్స్ బాగా చేసిరండి bathukammapandaga. తర్వాత అయితే ఇప్పుడు అందరు చేయట్లేదు, ఒక నాలుగైదు ఫ్యామిలీస్ మాత్రమే బతుకమ్మలు చేస్తారు, మిగతా వాళ్ళు ఎవరు చేయరు. పనులు ఎక్కువ పోతారండి ఇక్కడ. పొద్దున్న లేస్తే పని వెతుక్కొని పనులు చేసుకునే వాళ్ళు ఉంటారు. పని చేసుకున్న చోట కూడా బతుకమ్మలు బాగా సెలబ్రేషన్ చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు. కానీ వీళ్ళకు తెలంగాణ రాకముందు నుంచి ఆ ఆచారం లేదంట, బతుకమ్మలు చేసుకొని బతుకమ్మ ఆటలు ఆడుకునే ఆచారం లేదంట. మునుగోడు ఊర్లో లోకల్లో లోపల వేసే వాళ్ళే కొద్దిమందే బతుకమ్మలు ఆడతారు. అన్ని క్యాస్ట్ల వాళ్ళు ఇక్కడ బతుకమ్మలు చేయరంట. బీసీ వాళ్ళ దాంట్లో కూడా కొద్దిమందే చేస్తారు, కొన్ని క్యాస్ట్ల వాళ్ళే, మిగతా వాళ్ళు చేయరండి. అందుకే మా కాలనీ వాసులు అందరు బతుకమ్మలు చేయరు. ఆడతారు కానీ ఆట నేర్చుకురు కానీ బతుకమ్మలు అయితే అందరు చేయరండి. నేనైనా చేద్దామని అనుకున్నాను, కానీ ఈసారి కుదరలేదండి బతుకమ్మ, నేను కూడా చేయట్లేదు. ఇంకా పత్తి ఏరనీకి జనాలు ఎవ్వరు రావట్లేదండి. ఈరోజు పని అంతా ముగించుకొని మా చేనులో పత్తి ఏరుదాం అనుకుంటున్నాను. కూలోళ్ళు అయితే అస్సలు దొరకట్లేదండి. వెనక పగిలిన చెట్లు, ముందు పగిలిన చేనులు పత్తి ఏరడం ఇప్పుడే స్టార్ట్ అయింది. పిల్లలకు స్కూళ్ళు కూడా బంద్ అయినాయి. కానీ అందరు పిల్లలు పత్తి ఏరడానికి పోరు, కొద్దిమంది పిల్లలే పత్తి ఏరడానికి పోతారు. అయితే నేను పత్తి పిల్లలతోటైనా ఏరిద్దామంటే పిల్లల్ని అడిగినా కూడా ఎవ్వరు రావట్లేదండి. గుంపుల వాళ్ళని అందరిని అడిగినా మా ఒప్పుకున్న చేనులే ఉన్నాయి అంటుర్రు. ఎవరిని మందలిచ్చినా పత్తి ఏరేటందుకు ఎవ్వరు ముందుకు రావట్లేదండి. నాది రెండు ఎకరాల చేను, పత్తి ఏరిస్తే నిమ్మలంగా ఉందాము, దసరా పండుగ నిమ్మలంగా చేసుకుందామని అంటే ఆ పత్తి ఏరే కాలమే లేదండి. చాలా ఇబ్బంది ఉంది, తలుసుకుంటేనే భయం అవుతుంది. చేను నిండా పత్తి ఉండిపోయింది. ఫస్ట్ పత్తి ఇంత ఇబ్బంది పాలవుతుంది ఏందని మస్తు ఆలోచన వస్తుందండి. అసలు నిద్ర కూడా పట్టట్లేదు చేను మీద పత్తి ఉండేసరికి. ఏ పని చేద్దామన్నా తోస్తలేదండి, ఆలోచన మొత్తం పత్తి మీదకే పోతుందండి. అలాగే నేను ఆన్లైన్ బిజినెస్ చేద్దామని శారీస్ కూడా తెచ్చానండి. తెచ్చి కూడా ఫోర్ డేస్ అవుతుంది. షార్ట్స్ రూపంలో శారీస్ మీ ముందుకు తీసుకొస్తున్నాను, కానీ అందరూ చూడట్లేదండి, కొద్దిమందే చూస్తురు. కానీ హాయ్ అండి, ముద్దపప్పు పోపు పెట్టుకుంటున్నానండి. ఆయిల్ ఎక్కువనే ఉండాలి ముద్దపప్పులకి. ఇంగో ఇక్కడ వచ్చేసి ముద్దపప్పు ఉడుకుతుంది.
ముందుగా ఒట్టిమిర్చి చేసుకుందాము. ఆవాలండి, జీలకర్ర, కరివేపాకు, పసుపు. స్టవ్ కింద బంద్ చేసుకుందాం. ఇప్పుడు అది వచ్చేసి పప్పులో పోసుకుందాం. ముద్దపప్పు రెడీ. ఒక నిమిషం పాటు ఉడకనిచ్చాక స్టవ్ కింద బంద్ చేసుకుందాం. బాక్సులు పెడుతున్నానండి. ఈరోజు అయితే ఫైనల్గా పత్తి స్టార్ట్ చేస్తున్నానండి. కూలీలు అయితే అస్సలు దొరకట్లేదు. మరి కొద్ది కొద్దిగా నేను ఏరుకుంటానన్న కొంచెం అన్న ఒక రెండు ఎకరాలల్లో రోజు పండగ దాకా ఏరితే ఒక పావు ఎకరం అన్న అవుతుండొచ్చు అనేసి, లేకపోతే వర్షం వస్తే ఆ పత్తి మొత్తం ఖరాబ్ అవుతుందండి. అందుకే ఇక పత్తి అన్ని ఏరుకుంటా అనేసి ఇక బాక్సులు పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. బాబుకు కూడా ఈరోజు క్లాసు లేదంట, వస్తా అంటుండు. ఇద్దరు కలిపి బాక్స్ పెడుతున్నా.
బాక్స్లో చల్లారుతుంది, ఆ లోపు అన్నం తినొచ్చు. ఇప్పుడైతే కొంచెం తింటున్నాను ఫ్రెండ్స్. మేమైతే పత్తి ఏరినాము. పత్తి ఎంత రెండే రెండు మునుములు వెళ్ళామండి. ఆకలి అవుతుంది, అన్నం తింటున్నాము. పెరుగు ప్యాకెట్ కొనుక్కరా అంటే కొనుక్కొచ్చిండు.
ఫ్రిడ్జ్లో పెట్టిన ఫ్రెండ్స్.
ఏం చేసిండు, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టిండు. ఉల్లిగడ్డలు వేసుకుండు అందులో నంజుకోవడానికి, కానీ పెరుగు ప్యాకెట్ వేసుకోవడం మర్చిపోయిండు. అట్లనే కర్రీ వేసుకోవడానికి స్పూన్ కూడా మర్చిపోయిండు. ఇట్లుందండి ఇలా.
మంచిగా మళ్ళీ ఇంటికాడ ఉన్నప్పుడు పెరుగు ఏడుంది అడిగింది ఫ్రెండ్స్. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టినా తీసుకొని రా అని చెప్పిన ఫ్రెండ్స్. తీసుకోవడం మర్చిపోయింది. ఇప్పుడు ఈడికి వచ్చినాక నన్ను తిడుతుంది.
ఉల్లిగడ్డలు నంచుకోవడానికి తీసుకున్నప్పుడు ఆ పెరుగు కూడా ఫ్రిడ్జ్లోకి వెళ్ళి తెస్తే అయిపోగా, కొనుక్కొచ్చింది ఆడే, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టింది ఆడే, తీసుకొని వస్తే అయిపోగా తీసుకురాకుండా ఏంది బాధ. ఈ ఎండకు మంచిగా మజ్జిగ అయితే బాగా పెరుగుతోటి తింటే హాయిగా ఉంటుంది అనుకొని పెరుగు తెప్పిస్తే ఇంకో ఇంత పని చేసిండు నా కొడుకు ఈరోజు.
మమ్మీ తెచ్చింది అనుకో, నేను తేలేదు, నేను మర్చిపోయినా.
ఎంతైనా ఎండకు వచ్చినప్పుడు పెరుగు తింటే బాగుంటుంది, సల్వా. నిజం చెప్పాలంటే ఇవాళ మా ముద్దపప్పు అయితే సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఎట్టుందిరా?
కర్రీ బాగుంది కానీ కర్రీలోకి పెరుగుంటే అయిపోవు ఫ్రెండ్స్.
ముద్దపప్పులోకి పెరుగుంటే ఇక ముద్ద తింటా ఉంటే మంచిగా జారిపోవు. మేమైతే లంచ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. మీరు చేసిరా? చేస్తే కామెంట్ చేయండి.
ఏం కూర వండారో కూడా కామెంట్ చేయండి.
అసలు పెత్తరామాస రోజు పెద్దలకి ఇస్తారండి, చనిపోయిన వాళ్ళ పేర్ల మీద పెద్దలకి ఇస్తారు. మా దగ్గర ఎప్పుడు అట్లా చేయలేదు, అందుకే మేము పెద్దలకి ఇవ్వలేదు. అసలు ఈరోజు పెద్దలకి ఇచ్చేది ఉండే, చనిపోయిన వర్ధంతి రోజే వండి పెడతామండి మేము. ఇప్పటిదాకా ఎండ కొడుతుందని చెట్టు కింద జరసేపు కూర్చుందామని పోయి ఇంత అన్నం తిని జరసేపు కూర్చోగానే చూడండి ఫ్రెండ్స్, మబ్బులు పట్టి సౌండ్ చూడండి, మేఘాల సౌండ్ ఎట్లా వస్తుంది.
ఉరుముతుంది, వర్షం వస్తుంది,
ఏప్రిల్ నెలల ఏ విధంగా ఎండలు కొడితే పిల్లలకు ఒక పూట స్కూల్ ఇచ్చినప్పుడు ఎండలు ఎట్లా కొడతాయి ఫ్రెండ్స్, అట్లా కొడుతున్నాయి విపరీతంగా ఎండలు. ఈరోజు ఉరుముతుంది, మెరుస్తుంది, వాన పడే సూచనలు నిన్న ఉన్నాయి. ఈ ఎండలకు ఇంత ఎండలు కొడితే మాత్రం తప్పకుండా వాన పడుతుందండి, వాన పడేటట్టుంది. నా పత్తి అయితే ఈసారి ఆగమైతుంది ఫ్రెండ్స్. ఈ చినుకులు వస్తూనే ఉన్నాయి ఫ్రెండ్స్.
షింకులు వస్తూనే ఉన్నాయి.
నేనైతే ఇంకో ఈ యూరియా బస్తా కూడా ఏరలేదు ఫ్రెండ్స్, ఎండ అంత కొడుతుంది.
ఇంకా చూడండి ఫ్రెండ్స్ షింకులు ఎట్లా పడుతున్నాయో.
నిన్న మొన్న ఓ నీడకున్న మనుషులు ఒక్కసారి ఎండ తీసుకొని వస్తే ఎట్లుంటుంది, చేయలేకపోయినా జరసేపు నీడకు కూర్చొని ఆ రెండు తర్వాత చేసుకొని ఒక బస్తాన్ని ఏరుకొని పోదామని.
పోదాం పావే,
చూడండి ఫ్రెండ్స్, ఇక వర్షం వస్తూనే ఉంది. అయ్యో, నేను ఏరిన పత్తి చూపిస్తారండి.
ఎవడబెట్టినావమ్మా పావే, వర్షం వస్తూనే ఉంది.
ఈడ పెట్టిన ఓ నేను
ఓ
నేనేదో సాధిస్తా, పొడి చేస్తా, ఏరుతా బోరం అని ఇంకో ఈ బోరం తెచ్చాను ఫ్రెండ్స్. ఇంకో చూపెడుదురా, ఇంకో గీ పత్తి వరకు ఏరానండి. సాయంత్రం వరకు అయితే
వర్షం వస్తూనే ఉంది.
సాయంత్రం వరకు అయితే ఇది సగమన్నా నింపుతుంది ఫ్రెండ్స్. ఇంకా వానదేవుడు అయితే మన ఎమ్మటే పడ్డాడు.
అగో మమ్మీ తడిసిపోతుంది, నేను తాళుంది తప్పించుకున్నా.
ఇంకా పత్తి ఫ్రెండ్స్, ఇంటికి వెళ్ళిపోతున్నాం.
నేనైతే పత్తి బోరం కప్పుకున్నామండి. వాడికి ఎట్లా పడుతుంది చూడండి. ఇప్పుడు ఇంటికి పోయేసేటట్టు కూడా లేదు. ఈ పట్టుకొని అన్ని చదురుకొని బండికి చేతిలో పట్టుకొని నిలబడ్డాను. ఇంటికి పోయేసేటట్టు కూడా లేదు. ఫుల్ వర్షం పడుతుంది.
చూడండి ఫ్రెండ్స్ వర్షం ఎట్లా వస్తుందో. మాకు ఏ చెట్టు ఉందండి ఈడ, వేప చెట్టు. ఇక వేప చెట్టు నీడకు వేప చెట్టు కింద నిలబడ్డాము. మాకు గుడిసె అట్లాంటిది ఏం లేదండి. ఇక గుడిసె నీడ చూసుకొని పోవాలంటే ఇంకో రెండు చిలకలు దాటిపోవాలి, ఇక అంత దూరం పోలేము. ఈ వాన వస్తుంటే నాకు బండి నడుపుతుంటే కళ్ళల్లోకి వస్తాయి వర్షం చినుకులు. ఇక నాకు బండి నడపరాదు, ఇంక అందుకే ఇక్కడ నిలబడ్డాము. తెచ్చుకున్న బోరాలు కప్పుకొని నిలబడ్డాము ఇద్దరం కలిసి. చూడండి తెచ్చుకున్న బోరాలు ఇట్లా కుప్పెరలాగా చేసుకొని కప్పుకొని తల్లి కొడుకులో నిలబడ్డాం.
కంకర ఎట్లా పోసిర్రో కంకర
పోదాం రా పోదాం రా అంటే ఈ వానకి ఎట్లా పోతాం ఫ్రెండ్స్. నేను బండి నడిపేదాన్ని అయితే నా ఎదురుగా నా ముఖం తడుస్తాడు, చినుకులు పడతాయి. ఊకే పోదాం పోదాం అంటే ఎట్లరా,
ఇది కప్పుకొనే ఉన్నాం కదా ఫ్రెండ్స్, ఇట్లా కప్పుకొని ఉంటాం. ఇది తాగితే ఇట్లా పోతాయి, మీదేం పడవు ఫ్రెండ్స్.
గట్నే అనిపిస్తుంది. ఇప్పుడు ఎదురుగా నాకు మొత్తం నా బాడీ మొత్తం తడుస్తుంది వానకు.
నేను నడుస్తుందా?
నువ్వు ఈ పిల్లలు వస్తే ఇట్లా చేస్తాడు. ఈ పిల్లగాడు రాకుంటే నేను బాగానే పత్తి ఏరుదునా ఏమో. ఈ ఎండ కొడుతున్నాను నీడ కూర్చునేసరికి నాకు అసలు ఒక్కదానికి ఏర బుద్ధే అవుతలేదు ఆ ఎండ దెబ్బకు. పిల్లగాడు కూర్చుండు నీడ కానేసి. వీడు లేకుంటే ఏరుదునే ఏమో, సగం బోరెం దాకా ఏరుదును ఫ్రెండ్స్. ఇంకో యూరియా బస్తా అంతా కూడా ఏరనే ఏరలే.
మళ్ళీ తీసుకొచ్చినావు నన్ను, నన్ను ఎందుకు తీసుకొచ్చినావు?
నువ్వే వస్తా అంటివి కదా, నువ్వు వస్తా అంటే తీసుకొచ్చిన. నిన్ను నేను అడగ కూడా అడగలే.
నువ్వు రా అంటే నేను వచ్చిన.
నేను కూడా వస్తా మమ్మీ అంటేనే నీకు బాక్స్ పెట్టుకొని వస్తాయి. తెచ్చుకున్న బోరాలు ఇప్పుడు మాకు మంచిగా ఇక వర్షానికి తడవకుండా పనికొచ్చినాయి మాకు.
వాన తగ్గింది పా, తగ్గింది పా వాన.
ఇంక ఇప్పుడు వాన తగ్గినా ఈ పత్తి ఏరం, ఎందుకంటే పత్తిలో నీళ్లు ఉండిపోతాయి.
వాన తగ్గింది, పోదాం పయ్య.
ఈ పని ఒకటే పని, పోదాం పోదాం పోదాం, ఇదే పని.
వాన తగ్గినాక ఏం చేస్తాం ఫ్రెండ్స్? ఈడ పత్తి పీకుదామంటే పత్తిలో నీళ్ళు ఉంటాయి.
ఇంక ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. ఈ వీడియోకైతే ఇంతేను. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫాలో చేయడం మాత్రం మర్చిపోవద్దు.
బా.
బాయ్.